Hi friends, welcome to my channel. ఇదిగోనండి రాజముడి రైస్ అంట. ఇదిగో నేను ఆన్లైన్లో బుక్ చేశాను. కర్ణాటకలో బాగా తింటారు ఇది వండుకుని. బ్రౌన్ రైస్తో సమానం అనమాట. బ్రౌన్ రైసు కాదు ఇది, కొంచెం ఒళ్ళు నొప్పులు, gas problem, main gas problem కూడా తీసివేసిద్ది. ఎందుకంటే నేను రెండు మూడు సార్లు మా చెల్లి వాళ్ళ అమ్మ చెల్లి వాళ్ళ కూతురింటికి వెళ్తే అక్కడ పక్కనే కర్ణాటక వాళ్ళు ఉన్నారు. నాకు అది వండినప్పుడల్లా రాగి ముద్ద ఒకటి ఇది ఒకటి వండి తెచ్చిపెట్టేది, చాలా బాగుండేది అనమాట. నొప్పులు కానీ గ్యాస్ ప్రాబ్లం కానీ కొంచెం ఎఫెక్ట్ తీయకుండా ఉంటాయి. మీరు కూడా ఎక్కడన్నా ఇది రాజముడి రైస్ అంట, అంటే బ్రౌన్ రైస్ ఇవి కలిసి ఉంటాయి. ఎక్కడన్నా చూసుంటే నాకు కామెంట్లో పెట్టండి. ఇది వెయిట్ లాస్ అంట. వెయిట్ లాస్కి, షుగర్కి, గ్యాస్కి చాలా ఉపయోగం. తింటున్నాను, తిన్నాను, తింటున్నారు. ఇది మీరు ఎక్కడన్నా చూసారా? మీరు వండుకున్నారా? మీరు ఎవరైనా వండుకోవడం చూసారా? నాకు కామెంట్లో పెట్టండి. ఈ రైస్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరంటే ఇంకెంతకంటే ఇంకా ఏదైనా ఉపయోగాలు ఉన్నాయేమో, నాకైతే ఇంతవరకే తెలుసు. మీరు ఉపయోగాలు ఏమైనా తెలిసి ఉంటే నాకు కామెంట్లో పెట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.